రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
నమస్కారం. ఇది మీ జాతీయ వార్తా అప్డేట్. అక్టోబర్ 2, 2025 గురువారం సాయంత్రం మధ్యప్రదేశ్లోని ఖాండ్వా జిల్లాలో దుర్గా విగ్రహ నిమజ్జనం సందర్భంగా జరిగిన ఘోర ప్రమాదం కారణంగా తీవ్ర విషాదం అలుముకుంది. పాందనా ప్రాంతంలో భక్తి యొక్క చివరి చర్య సామూహిక జల సమాధిగా మారింది. విగ్రహం మరియు అర్ధాళా, జామ్లీ గ్రామాల నుండి వచ్చిన సుమారు 30 మంది భక్తులు, ముఖ్యంగా యువకులు ప్రయాణిస్తున్న ట్రాక్టర్ ట్రాలీ బోల్తాపడి లోతైన చెరువులో మునిగిపోయింది. అధిక ఉత్సాహం కారణంగా డ్రైవర్ స్థానిక గ్రామ కాపలాదారు కోత్వార్ పదే పదే హెచ్చరించినా పట్టించుకోకుండా వాహనాన్ని నేరుగా లోతైన నీటిలోకి తీసుకెళ్లాడు. దీని తక్షణ ప్రభావం వినాశకరంగా ఉంది. స్థానిక గ్రామస్తులు మరియు SDRF సహా సహాయక బంటలు సమయంతో పోరాడాయి. కానీ ఆ బురద నీరు 11 మంది ప్రాణాలను బలిగొనింది. మరణించిన వారిలో ఏడుగురు బాలికలు, వీరిలో 8 ఏళ్ల చందా మరియు 9 ఏళ్ల ఆయుష్ సహా చాలామంది మైనర్లు ఉన్నారు. గాయపడిన ముగ్గురు ప్రాణాలతో బయటపడిన వారికి ప్రస్తుతం చికిత్స అందుతోంది. ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ తన సంతాపం వ్యక్తం చేస్తూ మరణించిన ప్రతి కుటుంబానికి 4 లక్షల పరిహారం ప్రకటించారు. ప్రధానమంత్రి కార్యాలయం కూడా పీఎంఎన్ఆర్ఎఫ్ నుండి 2 లక్షలు మంజూరు చేసింది. ఈ సంఘటన మతపరమైన ఊరేగింపుల సమయంలో భద్రతా ప్రోటోకాల్స్ లేకపోవటంపై తీవ్ర ప్రశ్నలు లేవనెత్తుతోంది. మేము సవివరణ నివేదికతో తిరిగి వస్తాము.
আমাদের সংবাদ সংক্ষিপ্ত সার।